మా ఊరి చివర ఒక పాత పోస్టాఫీసుండేది. దాని గోడలు పసుపు రంగు వెలిసిపోయి, పైకప్పు అక్కడక్కడా పాడైపోయి భయంకరంగా కనిపించేది. సూర్యాస్తమయం అయ్యాక అటువైపు వెళ్లాలంటేనే అందరికీ భయం. ఎందుకంటే చాలా ఏళ్ల క్రితం అక్కడ ఒక పోస్ట్ మాస్టర్ అనుమానాస్పదంగా చనిపోయాడని చెప్పుకునేవారు. నేను కొత్తగా పోస్ట్మాన్గా చేరినప్పుడు నన్ను ఆ పోస్టాఫీసుకు బదిలీ చేశారు. మొదటి రోజు వెళ్ళినప్పుడే ఆ ప్రదేశం నాకెందుకో వింతగా అనిపించింది. లోపలంతా దుమ్ము కొట్టుకుపోయి పాత ఫర్నిచర్ మూలన పడి ఉంది. గోడలమీద ఎవరో గీసిన బొమ్మలు భయానకంగా ఉన్నాయి. రోజులు గడుస్తున్న కొద్దీ నాకు అక్కడ చిత్రమైన అనుభవాలు ఎదురయ్యాయి. రాత్రిపూట ఎవరో నడుస్తున్న శబ్దాలు వినిపించేవి. ఒక్కోసారి ఉత్తరాలు వాటంతటా అవే కింద పడిపోయేవి. చల్లటి గాలి ఒక్కసారిగా వీచేది. కాని కిటికీలు మూసే ఉండేవి. ఒకరోజు రాత్రి నేను ఉత్తరాలు సార్ట్ చేస్తుండగా ఒక పాత చిరిగిపోయిన ఉత్తరం నా చేతికి తగిలింది. దానిమీద సరిగ్గా తేదీ లేదు, కాని చాలా పాతగా ఉంది. దాన్ని తెరిచి చూడాలనిపించింది. లోపల ఒక స్త్రీ తన భర్తకు రాసినట్లు ఉంది. ఆమె చాలా భయపడుతూ ఎవరో తమను వెంటాడుతున్నారని, పోస్టాఫీసు దగ్గర ఏదో ప్రమాదం పొంచి ఉందని రాసింది. చివరి వాక్యం మాత్రం చాలా భయానకంగా ఉంది. వాడిక్కడే ఉన్నాడు, నన్ను చూస్తున్నాడు. ఆ ఉత్తరం చదివినప్పటి నుండి నా భయం మరింత పెరిగింది. నాకు ఆ పాత పోస్ట్మాస్టర్కి ఈ ఉత్తరానికి ఏదో సంబంధం ఉందని అనిపించింది. నేను ఆ ఉత్తరం గురించి ఊరిలో వాళ్లను అడిగాను. అప్పుడు తెలిసింది, ఆ ఉత్తరం రాసిన స్త్రీ ఆ పోస్ట్మాస్టర్ భార్య అని. ఆమె కూడా కొన్ని రోజుల తర్వాత కనిపించకుండా పోయిందట. ఒక రాత్రి వర్షం బాగా కురుస్తోంది. పోస్టాఫీసులో నేను ఒక్కడినే ఉన్నాను. అకస్మాత్తుగా ఒక పెద్ద శబ్దం వినిపించింది. ఎవరో తలుపు బలంగా కొట్టినట్లు ఉంది. నేను భయపడుతూ తలుపు దగ్గరకు వెళ్లాను. బయట ఎవరూ లేరు. కాని నేలమీద తడి అడుగుల గుర్తులు కనిపించాయి. అవి పోస్టాఫీసు లోపలికి వెళుతున్నాయి. నేను వణికిపోతూ ఆ అడుగుల గుర్తులను వెంబడించాను. అవి నేరుగా పాత పోస్టుమాస్టర్ కూర్చునే బల్ల దగ్గరకు వెళ్లాయి. అక్కడ బల్లమీద ఆ రోజు నేను చదివిన ఉత్తరం తెరిచి ఉంది. దానిమీద ఎర్రటి మచ్చలు కనిపించాయి. రక్తంలా ఉన్నాయి. నాకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. భయంతో కేక వెయ్యాలనిపించింది. కాని గొంతు పెగలలేదు. అప్పుడే వెనుక నుండి ఒక చల్లటి చేయి నన్ను తాకింది. నేను వెనక్కి తిరిగి చూడగా ఒక అస్పష్టమైన ఆకారం కనిపించింది. అది ఆ పాత పోస్ట్మాస్టర్లా ఉంది. అతని కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. నేను అక్కడి నుండి పరిగెత్తాను. మళ్ళీ ఆ పోస్టాఫీస్ వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఆనాటి ఉత్తరాలు, ఆ పోస్ట్మాస్టర్ ఆత్మ ఇంకా అక్కడే తిరుగుతున్నాయని ఊరంతా చెప్పుకుంటారు. ఇప్పటికీ ఎవరైనా పొరపాటున రాత్రిపూట ఆ దారిలో వెళితే ఎవరో గుసగుసలాడుతున్నట్లు, ఏడుస్తున్నట్లు వినిపిస్తుందట. ఆ పాత పోస్టాఫీసు ఆ సంఘటన తరువాత నేను ఆ ఉద్యోగానికి రాజీనామా చేశాను. ఆ భయంకరమైన రాత్రి.
నా కళ్లముందు అలానే మెదులుతోంది. నిద్రపట్టక ఎన్నో రాత్రులు నరకం చూశాను. ఊరిలో వాళ్లు కూడా ఆ పోస్టాఫీసు గురించి భయంగా మాట్లాడుకునేవారు. కొందరు రాత్రిపూట అక్కడ వింత వెలుగులు చూశామని, భయానకమైన అరుపులు విన్నామని చెప్పారు. కొన్ని నెలల తర్వాత ఒక కొత్త పోస్ట్మాన్ ఆ పోస్టాఫీసుకు వచ్చాడని తెలిసింది. అతని పేరు సురేష్. అతను చాలా ధైర్యవంతుడని, దయ్యాలు భూతాలంటే నమ్మడని అందరూ అనుకున్నారు. కాని కొన్ని వారాలకే అతనిలో మార్పు కనిపించింది. అతను ఎప్పుడూ భయంగా ఉండేవాడు, సరిగ్గా మాట్లాడేవాడు కాదు. ఒకరోజు నేను మార్కెట్లో సురేష్ను కలిశాను. అతని కళ్లలో భయం స్పష్టంగా కనిపించింది. ఏం జరిగిందని అడిగాను. మొదట చెప్పడానికి భయపడ్డాడు, కాని తర్వాత నెమ్మదిగా చెప్పడం మొదలుపెట్టాడు. మొదట్లో నాకేమీ అనిపించలేదు సార్, అందరూ ఊరికే భయపడుతున్నారని అనుకున్నాను. కాని కొన్ని రోజుల తరువాత నాకు కూడా వింత అనుభవాలు మొదలయ్యాయి. రాత్రిపూట ఎవరో నా వెనకాల తిరుగుతున్నట్లు అనిపించేది. ఉత్తరాలు సార్ట్ చేస్తుంటే నా పేరు ఎవరో పిలిచినట్లు వినిపించేది. సురేష్ ఆ రోజు రాత్రి జరిగిన ఒక భయంకరమైన సంఘటన గురించి చెప్పాడు. ఆ రోజు బాగా వర్షం పడుతోంది సార్. పోస్టాఫీసులో నేను ఒక్కడినే ఉన్నాను. అకస్మాత్తుగా పాత పోస్ట్మాస్టర్ కూర్చునే బల్ల దగ్గర నుండి ఒక వింత కాంతి వచ్చింది. నేను దగ్గరికి వెళ్లి చూడగా అక్కడ ఆ పాత ఉత్తరం మళ్లీ కనిపించింది. దానిమీద రక్తపు మరకలు మరింత డ్యామంగా ఉన్నాయి. అంతేకాదు, ఆ ఉత్తరం వాటంతటా అదే కదలడం మొదలుపెట్టింది. సురేష్ భయంతో వణికిపోతూ చెప్పాడు. అప్పుడు ఆ ఉత్తరం నుండి ఒక భయంకరమైన కేక వినిపించింది సార్. ఆ కేక విని నా గుండె ఆగిపోయినంత పనైంది. నేను వెంటనే అక్కడి నుండి బయటికి పరిగెత్తాను. మళ్లీ ఆ పోస్టాఫీసులోకి వెళ్లాలంటేనే భయమేస్తోంది. సురేష్ కూడా ఆ ఉద్యోగానికి రాజీనామా చేశాడు. ఆ తరువాత ఆ పోస్టాఫీసుకు ఎవరూ రాలేదు. అది అలానే నిర్మానుష్యంగా, భయానకంగా ఉండిపోయింది. ఊరిలో వాళ్లు ఆ పోస్టాఫీసు దెయ్యాల కొంపగా చెప్పుకుంటారు. రాత్రిపూట ఆ దారిలో వెళ్లడానికి కూడా భయపడతారు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు నేను నా స్నేహితులతో ఆ ఊరివైపు వెళ్లాను. పాత పోస్టాఫీసు శిథిలావస్థకు చేరుకుంది. గోడలు కూలిపోయి, కిటికీలు విరిగిపోయి భయంకరంగా కనిపించింది. నా స్నేహితులు దాని దగ్గరకు వెళ్లడానికి భయపడ్డారు. నాకు మాత్రం ఒకసారి లోపలికి వెళ్లి చూడాలనిపించింది. ఆ పాత ఉత్తరం, ఆ పోస్ట్మాస్టర్ ఆత్మగురించిన రహస్యం తెలుసుకోవాలనిపించింది. నేను ఒంటరిగా శిథిలమైన పోస్టాఫీసులోకి అడుగుపెట్టాను. లోపలంతా చీకటిగా, దుమ్ము ధూళితో నిండి ఉంది. నేను పాత పోస్ట్మాస్టర్ కూర్చునే బల్లవైపు వెళ్లాను. అక్కడ నేలమీద చిరిగిపోయిన కాగితం ముక్కలు కనిపించాయి. వాటిని కలిపి చూడగా అది ఆ పాత ఉత్తరంలా ఉంది. కాని దానిమీద ఉన్న రాతలు పూర్తిగా మారిపోయాయి.
ఆ కొత్త రాతల్లో ఆ పోస్ట్మాస్టర్ తన భార్యను ఎవరో చంపారని, ఆ ఉత్తరం ద్వారా అతను సహాయం కోరుతున్నాడని ఉంది. అతను చనిపోయే ముందు ఆ ఉత్తరాన్ని దాచిపెట్టాడని, అతని ఆత్మ ఆ హంతకుడిని పట్టుకోవడానికి అక్కడే తిరుగుతోందని అర్థమైంది. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. ఆ ఉత్తరాన్ని పోలీసులకు అప్పగిస్తే బహుశా ఆనాటి నేరం బయటపడుతుందేమో. నేను ఆ చిరిగిపోయిన ఉత్తరాన్ని తీసుకుని పోలీసు స్టేషన్కు వెళ్లాను. పోలీసులు ఆ ఉత్తరాన్ని పరిశీలించి చాలాకాలం క్రితం జరిగిన ఆ హత్య కేసును మళ్లీ తెరిచారు. కొన్ని రోజుల విచారణ తర్వాత ఊరిలో ఉండే ఒక వృద్ధుడు ఆ హత్య చేశాడని తేలింది. ఆ పోస్టుమాస్టర్కు చాలా డబ్బుండేదని, దానికోసమే అతడు ఆ దారుణానికి ఒడిగట్టాడు. ఆ హంతకుడు పట్టుబడిన తర్వాత ఆ పాత పోస్టాఫీసులో వింత శబ్దాలు వినిపించడం ఆగిపోయాయి. భయంకరమైన అనుభూతులు మాయమయ్యాయి. బహుశా ఆ పోస్టుమాస్టర్ ఆత్మకు ఇప్పుడు శాంతి లభించి ఉంటుంది. ఆ తరువాత ఆ పాత పోస్టాఫీసును కూల్చివేసి అక్కడ ఒక కొత్త కమ్యూనిటీ హాల్ కట్టారు. కాని నా మనసులో మాత్రం ఆ భయానకమైన రోజులు, ఆనాటి ఉత్తరాలు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఆ పోస్టాఫీసు ఒకప్పుడు భయానక కథలకు నిలయంగా ఉండేదని ఎప్పటికీ మర్చిపోలేను. ఖచ్చితంగా కథను కొనసాగిద్దాం. కొత్త కమ్యూనిటీ హాల్ ఊరిలో అందరికీ ఉపయోగకరంగా మారింది. పెళ్లిళ్ళు, పండుగలు, సమావేశాలు అక్కడ జరిగేవి. కాని నా మనసు మాత్రం ఇంకా ఆ పాత పోస్టాఫీసు జ్ఞాపకాలతో నిండి ఉండేది. అప్పుడప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు ఆ భయంకరమైన రాత్రి నా కళ్లముందు మెదిలేది. ఒకరోజు కమ్యూనిటీ హాల్లో ఒక పాత ఫోటోల ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఊరి చరిత్రకు సంబంధించిన ఎన్నో అరుదైన ఫోటోలు అక్కడ ఉంచారు. నేను కూడా ఆ ప్రదర్శనకు వెళ్లాను. అక్కడ ఒక ఫోటో నా దృష్టిని ఆకర్షించింది. అది చాలా పాత ఫోటో. ఆ పాత పోస్టాఫీసు ముందు కొంతమంది నిలబడి ఉన్నారు. వారిలో ఆ పాత పోస్ట్మాస్టర్, అతని భార్య కూడా ఉన్నారు. నేను ఆ ఫోటోను నిశితంగా పరిశీలించాను. ఆ పోస్ట్మాస్టర్ కళ్లలో ఒక విధమైన బాధ, భయం కనిపించాయి. అతని భార్య ముఖంలో కూడా ఒక తెలియని ఆందోళన ఉంది. ఆ ఫోటో చూస్తుంటే ఆనాటి సంఘటనలు మళ్లీ నా కళ్లముందు కదులుతున్నట్లు అనిపించింది. అప్పుడే నా వెనుక నుండి ఒక గొంతు వినిపించింది. మీరు ఈ ఫోటోను అంతగా చూస్తున్నారేంటి? వెనక్కి తిరిగి చూస్తే ఊరిలోని ఒక వృద్ధురాలు నిలబడి ఉంది. ఆమె పేరు లక్ష్మీ అమ్మ. ఆమె ఆ రోజుల్లో జరిగిన చాలా విషయాలు గుర్తుపెట్టుకుంటుంది. ఈ ఫోటోలోని వ్యక్తులు మీకు తెలుసా అని అడిగాను. తెలుసునాయనా, ఈయన ఆ పాత పోస్ట్మాస్టర్. చాలా మంచి మనిషి. ఆయన భార్య కూడా అంతే మంచిది. కాని వాళ్ల జీవితంలో ఏదో విషాదం జరిగింది. లక్ష్మీ అమ్మ కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆ విషాదం గురించే నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అమ్మా. ఆ పోస్ట్మాస్టర్ ఎలా చనిపోయారు? అతని భార్య ఏమైంది అని అడిగాను ఆతృతగా. లక్ష్మీ అమ్మ ఒక నిట్టూర్పు విడిచింది. అది చాలా బాధాకరమైన కథనాయనా. ఆ పోస్ట్మాస్టర్కు చాలా డబ్బు ఉండేది. ఊరిలో కొంతమంది దుర్మార్గులు ఆ డబ్బు కోసం వాళ్లను ఇబ్బంది పెట్టేవారు. ఒకరోజు రాత్రి ఆ దుర్మార్గులు పోస్టాఫీసులోకి చొరబడి వాళ్లను చంపేశారు. ఆ తరువాత వాళ్ల డబ్బు దోచుకెళ్లారు. నేను ఆశ్చర్యపోయాను. పోలీసులు చెప్పిన కథకు ఇది చాలా భిన్నంగా ఉంది. కాని పోలీసులు వేరేలా చెప్పారు కదా అమ్మా, ఒక వృద్ధుడు ఆయన్ని చంపాడని చెప్పారు అన్నాను సందేహంగా. లక్ష్మీ అమ్మ నవ్వింది. పోలీసులు చెప్పేది నిజం కాదు నాయనా. ఆ వృద్ధుడు కేవలం ఒక పావు మాత్రమే. అసలు నేరం చేసింది వేరేవాళ్లు. వాళ్లు చాలా పలుకుబడి ఉన్నవాళ్లు. అందుకే ఆ వృద్ధుడిని బలిపశువును చేశారు. నాకు ఒక్కసారిగా అంతా అర్థమైంది. ఆ పోస్టుమాస్టర్ తన భార్యను చంపినట్టు ఉత్తరం రాశాడని పోలీసులు నమ్మించారు. కాని నిజం వేరు. ఆయన్ని, ఆయన భార్యను డబ్బుకోసం చంపేశారు. ఆ ఉత్తరం అతను రాసింది కాదు. బహుశా ఆ హంతకులే దాన్ని సృష్టించి ఉంటారు. అసలు హంతకులు ఎవరు అమ్మా అని అడిగాను కోపంగా. లక్ష్మి అమ్మ చుట్టూ చూసి నెమ్మదిగా చెప్పింది. వాళ్ల పేర్లు ఇప్పుడు చెప్పడం మంచిది కాదు నాయనా. వాళ్ళు ఇంకా ఊరిలోనే ఉన్నారు. కాని వాళ్ల పాపం ఎప్పటికైనా ఫలిస్తుంది. ఆమె చెప్పిన మాటలు నా మనస్సును కలచివేశాయి. ఆ పాత పోస్టాఫీసు కేవలం దయ్యాల కొంప మాత్రమే కాదు, ఒక దారుణమైన నేరానికి సాక్షి కూడా. ఆ పోస్టుమాస్టర్ ఆత్మ తన భార్యకు జరిగిన అన్యాయానికి న్యాయం జరగాలని కోరుకుంటూ అక్కడే తిరుగుతూ ఉండి ఉంటుంది. నేను ఆ రోజు లక్ష్మీ అమ్మతో మాట్లాడిన తరువాత ఆ పాత పోస్టాఫీసు గురించిన నా భయం కాస్త తగ్గింది. దాని వెనుక ఉన్న అసలు కథ నాకు తెలిసింది. ఆ పోస్టుమాస్టర్ ఆత్మశాంతి కోసం ఎదురుచూస్తోందని నాకర్థమైంది. కొన్ని రోజుల తరువాత ఊరిలో ఒక పెద్ద గొడవ జరిగింది. చాలా ఏళ్ల క్రితం జరిగిన ఒక నేరం గురించి మళ్లీ చర్చలు మొదలయ్యాయి. ఆ గొడవలో లక్ష్మీ అమ్మ కూడా పాల్గొంది. ఆమె ఆనాటి అసలు హంతకుల పేర్లు అందరి ముందు చెప్పేసింది. ఆ పేర్లు విన్న వెంటనే ఊరంతా ఒక్కసారిగా షాక్కు గురైంది. ఆ హంతకులు ఊరిలో చాలా పలుకుబడి ఉన్న వ్యక్తులు. పోలీసులు వెంటనే వారిని అరెస్ట్ చేశారు. విచారణలో వారు ఆ నేరం చేశారని ఒప్పుకున్నారు. చివరికి ఆ పాత పోస్ట్మాస్టర్కు, అతని భార్యకు న్యాయం జరిగింది. ఆ తరువాత ఆ ప్రదేశంలో ఒక శాంతి నెలకొంది. కొత్త కమ్యూనిటీ హాల్లో జరిగే వేడుకల్లో ఇప్పుడు అందరూ సంతోషంగా పాల్గొంటున్నారు. కాని నా మనసులో మాత్రం ఆ పాత పోస్టాఫీసు, ఆనాటి భయానకమైన రోజులు ఎప్పటికీ ఒక విషాదగాథలా మిగిలిపోతాయి. ఒకప్పుడు భయానికి చిహ్నంగా నిలిచిన ఆ ప్రదేశం ఇప్పుడు న్యాయం గెలిచిన కథను గుర్తుచేస్తూ ఉంటుంది. ఖచ్చితంగా కథను ముగిద్దాం. ఆ సంఘటనల తరువాత నా జీవితంలో చాలా మార్పు వచ్చింది. ఆ పాత పోస్టాఫీసు నాకు కేవలం భయానకమైన ప్రదేశం మాత్రమే కాదని, అన్యాయానికి బలైన వారి ఆత్మల వేదనకు నిదర్శనమని అర్థమైంది. న్యాయం కోసం పోరాడాల్సిన ఆవశ్యకతను అది నాకు గుర్తుచేసింది. కొంతకాలానికి నేను మళ్లీ పోస్టాఫీసులో ఉద్యోగానికి దరఖాస్తు చేసుకున్నాను. ఈసారి నన్ను వేరే ప్రాంతానికి బదిలీ చేశారు. కొత్త ప్రదేశం, కొత్త వ్యక్తులు, కొత్త పనులు. కాని నా మనసులో మాత్రం ఆ పాత పోస్టాఫీసు జ్ఞాపకాలు చెరగలేదు. నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా ఆ పాత పోస్ట్మాస్టర్, అతని భార్య నాకు గుర్తుకు వస్తూనే ఉండేవారు. వారి ఆత్మలు శాంతిగా ఉండాలని నేను ఎప్పుడూ కోరుకునేవాడిని. ఒకరోజు నేను టీవీలో ఒక వార్త చూశాను. మా ఊరిలో ఆ కొత్తగా కట్టిన కమ్యూనిటీ హాల్కు ఆ పాత పోస్ట్మాస్టర్ పేరు పెట్టాలని గ్రామస్తులు నిర్ణయించారట. ఆ వార్త విన్న నాకు చాలా సంతోషం వేసింది. కనీసం వారి జ్ఞాపకార్థం ఒక మంచి పని జరిగిందని తృప్తి చెందాను. కొన్ని సంవత్సరాల తర్వాత నేను మళ్లీ మా ఊరికి వెళ్ళాను. ఆ కొత్త కమ్యూనిటీ హాలు చాలా అందంగా ఉంది. దాని ముందు ఒక చిన్న తోట వేశారు. అక్కడ ఒక శిలాఫలకంపై ఆ పాత పోస్ట్ మాస్టర్ పేరు గౌరవంగా రాసి ఉంది. నేను ఆ శిలాఫలకం ముందు నిలబడి కొంతసేపు మౌనంగా ఉన్నాను. నా మనసులో ఒక తెలియని శాంతి నెలకొంది. ఆ అన్యాయంగా చనిపోయిన ఆత్మలకు ఇప్పుడు నిజమైన శాంతి లభించిందని నేను నమ్మాను. ఆ పాత పోస్టాఫీసు కథ ఒక భయానకమైన అనుభవంగా మొదలైనప్పటికీ చివరికి న్యాయం గెలిచిన ఒక పాఠంగా ముగిసింది. భయం కంటే మానవత్వం గొప్పదని, అన్యాయాన్ని ఎదిరించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆ సంఘటన నాకు నేర్పింది. ఇప్పటికీ ఎవరైనా ఆ ఊరి గురించి, ఆ పాత పోస్టాఫీసు గురించి అడిగితే నేను వారికి ఆ భయానకమైన కథను చెబుతాను. కాని ఆ కథ కేవలం దయ్యాల గురించినది కాదని, మనుషుల దురాశ, అన్యాయం గురించి కూడా అని వారికి వివరిస్తాను. చివరకు న్యాయం గెలుస్తుందని, సత్యం ఎప్పటికైనా బయటపడుతుందని ఆ కథ ద్వారా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఆ పాత పోస్టాఫీసు ఇక లేదు. కాని దాని జ్ఞాపకాలు, అక్కడ జరిగిన విషాదకరమైన సంఘటనలు నా మదిలో ఎప్పటికీ పదిలంగా ఉంటాయి. అది నాకు భయాన్ని మాత్రమే కాదు, మానవత్వం యొక్క విలువను, న్యాయం యొక్క ఆవశ్యకతను కూడా.